ఉన్నోడు అరుస్తాడు, బలం ఉన్నోడు భరిస్తాడు. అణ్వాయుధాలని పాకిస్తాన్ అడ్డగోలుగా వాగేది అదే భయంతోనే. బలంగా ఉన్న భారత్ మాత్రం ఇంకా భరించేందుకు సిద్ధంగా లేదు. ఈసారి కొడితే చరిత్ర మాట్లాడుకోవాలి అనే రేంజ్లో అటాకింగ్కు రెడీ అయ్యింది. దీంతో పాక్ గుండెల్లో భయం మొదలైంది. ఆ టెన్షన్లో అడ్డగోలుగా మాట్లాడుతోంది, అణు బెదిరింపులకు దిగుతోంది. అయినా సరే భారత్ దూకుడు తగ్గించట్లేదు. ఇలాంటి పరిణామాల మధ్య పాక్ భారీ షాక్ ఇచ్చేందుకు అమెరికా సిద్ధమైందా? పాక్ అణు బాంబులను లాగేసుకోబోతోందా? అసలు వాటితో అమెరికాకు ఏంటి పని? ఎందుకు ఇదంతా నజర్ పెట్టింది? Watch this story.
Bharat దూకుడుతో పాకిస్తాన్ వెన్నులో వణుకు. భయంతో పాకిస్తాన్ అణ్వాయుధ బెదిరింపులు. నూట ముప్పై అణుబాంబులు రెడీ అంటూ బిల్డప్లు. అణ్వాయుధాలను యుఎస్ లాగేసుకుంటుందా? పాక్కు భారీ షాకిచ్చేందుకు రెడీ అయ్యిందా? ఎందుకు యుఎస్ లాక్కోవాలని అనుకుంటోంది? పెహల్గాం ఘటనపై దేశమంతా రగిలిపోతోంది. ఉగ్రవాదులకు వాళ్లకు సపోర్ట్ చేస్తున్న పాకిస్తాన్కు బుద్ధి చెప్పాల్సిందే అంటూ అఖండ భారతావని నినదిస్తోంది. ఈసారి దెబ్బ అలా ఇలా కాదు, చరిత్ర గుర్తుంచుకోవాలనే రేంజ్లో పాకిస్తాన్కు షాకిచ్చేందుకు మోదీ సర్కార్ వ్యూహాలు రచిస్తోంది. సరిహద్దుల్లో భారత సైన్యం చేస్తున్న డ్రిల్ పాక్ గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తోంది. యుద్ధమంటూ జరిగితే భారత్ను ఎదురించడం కాదు కదా, అలా ఆలోచించే స్థాయి కూడా పాకిస్తాన్కు లేదు. దీంతో రోజు రోజుకు భయం పెరుగుతోంది. ఈ భయంతో అర్థం లేని వాగుడు వాగుతోంది పాక్. అణు ఆయుధాల బెదిరింపులకు దిగుతోంది. భారత్ యుద్ధానికి దిగితే న్యూక్లియర్ బాంబులు వేస్తామంటాడు ఒకడు, నూట ముప్పై అణుబాంబులు సిద్ధం చేసి పెట్టామంటాడు ఇంకొకడు. ఇలా భయంతో భారత్ను మరింత రెచ్చగొడుతూ పరిస్థితిని మరింత క్రిటికల్గా మార్చుకుంటున్నారు. ఇలాంటి పరిణామాల మధ్య అమెరికా భారీ ప్లాన్ చేస్తోంది. పాక్ అణుబాంబులను లాగేసుకోవాలని ప్లాన్ చేస్తోందనే చర్చ వినిపిస్తోంది. యుద్ధమే జరిగితే భారత్కు కనీసం పోటీ ఇచ్చే పరిస్థితుల్లో లేకున్నా పాక్ నేతలు మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ ప్రపంచం ముందు తమ అజ్ఞానాన్ని ప్రదర్శిస్తున్నారు. రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్న వేళ భారత్ ఏ క్షణమైనా దాడి చేయవచ్చన్న పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ తమ దేశ ఉనికికి ప్రత్యక్ష ముప్పు ఏర్పడితే అణ్వాయుధాలు ప్రయోగించడానికి సిద్ధమంటూ బిల్డప్ ఇచ్చారు. ఇక పాకిస్తాన్ దగ్గరున్న అణ్వాయుధాలు ప్రదర్శన కోసం కాదని, రెచ్చగొడితే దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నామని పాక్ మరో మంత్రి హనీఫ్ అబ్బాసీ అడ్డగోలు వాగుడు వాగాడు.
ఘోరీ, షాహీన్, గజ్నవీ క్షిపణుల వంటి నూట ముప్పై అణ్వాయుధాలను కేవలం భారత్ కోసమే దాచి ఉంచామని సంచలన వ్యాఖ్యలు చేశారు. పాక్ నేతల మాటలన్నీ భయంతో మాట్లాడినవే. అయితే దీన్ని లైట్ తీసుకోవడానికి లేదు. రెండు అణ్వాయుధ దేశాలు యుద్ధం చేస్తే తీవ్ర పరిణామాలకు దారితీస్తాయి. ఆ ప్రభావం రెండు దేశాలు మాత్రమే కాదు, అంతర్జాతీయ సమాజంపైనా చూపిస్తుంది. నో ఫస్ట్ యూజ్ పాలసీని భారత్ ఫాలో అవుతుంది. సమస్య అంతా పాకిస్తాన్తోనే. పైగా ఆ దేశంలో నిర్ణయాలు ఆర్మీవి. దీంతో పాక్ అణ్వాయుధాలను స్వాధీనం చేసే ప్లాన్ అమెరికా చేస్తోందా అనే చర్చ జరుగుతోంది. పాకిస్తాన్ను ఏలుతోంది, ఏకం చేస్తోంది అంతా సైన్యమే. ప్రభుత్వాలను డిసైడ్ చేయడమే కాదు, ప్రభుత్వాలను కీలుబొమ్మలా మార్చుతుంటుంది. అలాంటి సైన్యం ఉగ్రవాదులను పెంచి పోషిస్తోంది. ఇదే ఇప్పుడు అమెరికా టెన్షన్కు కారణం. అణు ఆయుధాలను స్వాధీనం చేసుకోవాలన్న ఆలోచనకు, ప్రణాళికకు కారణం కూడా అదే. నిజానికిది ఇప్పటి ఆలోచన కాదు, దశాబ్దం కిందే మొదలైంది. పాకిస్తాన్ అణ్వాయుధాలను స్వాధీనం చేసుకునేందుకు రెండు వేల పదకొండులోనే అమెరికా ప్రణాళికలు రచించింది. అమెరికాకు కాని మిత్రదేశాలకు కాని హాని ఉందని తెలిస్తే అణ్వాయుధాలను స్వాధీనం చేసుకునేలా ప్లాన్ సిద్ధం చేసింది. నిజానికి బిన్ లాడెన్ మరణం తరువాత పాకిస్తాన్ అణు ఆయుధాల భద్రతపై అమెరికాకు మరిన్ని అనుమానాలు పెరిగాయి. ఆ సమయంలో పాకిస్తాన్ ప్రభుత్వ నియంత్రణలో లేని అణు ఆయుధాల గురించి, వాటిలో ఉగ్రవాద సంస్థల పాత్ర గురించి అమెరికన్ సైనిక అధికారులు ప్రభుత్వ పెద్దలను హెచ్చరించినట్లు ప్రచారం జరిగింది. దీంతో వాటిని స్వాధీనం చేసుకునేందుకు అమెరికా అప్పట్లోనే ప్లాన్ చేసినట్లు చర్చ వినిపించింది.
అమెరికా కూడా కొంచెం భయపడుతుంది. కారణం ఏంటి అంటే అసలు పాకిస్తాన్కి అణ్వాయుధాలు సప్లై చేసింది అమెరికానే. ఒకవేళ పాకిస్తాన్ గనక అణువాయుధాలు గనక ప్రయోగించినట్లయితే అది అమెరికాకి కూడా చెడ్డ పేరు కాబట్టి ఆ అణువాయుధాలని వెనక్కి తీసుకోవాల్సినటువంటి అవసరం అమెరికాకి ఎంతైనా ఉందండి. అదేవిధంగా మనం చూసుకుంటే మనకి ఈ అణువాయుధాలు ప్రయోగించడం అనేటువంటిది ఎవరికైనా సరే లాస్ట్ ప్రయారిటీ అండి. అంటే వాళ్ళు ఒప్పుకోకనే ఒప్పుకుంటున్నారు. కారణం ఏంటి అంటే యుద్ధం అంటూ వస్తే పాకిస్తాన్ మిగలదు అనేటువంటి విషయం వాళ్ళకి తెలుసు.
పాక్ అణ్వాయుధాలు ఉగ్రవాద సంస్థల చేతికెళ్లే ప్రమాదముంటే వాటిని స్వాధీనం చేసుకునేందుకు అమెరికా దగ్గర పక్కా ప్రణాళిక ఉందని రెండు వేల ఇరవై ఒకటిలో బ్రూకింగ్ సంస్థ కథనం వైరల్ అయింది. వీటన్నింటికీ మించి రెండు వేల ఇరవై మూడులో పాక్ చేసిన ఓ పని అమెరికాను మరింత అలర్ట్ చేసింది. దీర్ఘశ్రేణి బాలిస్టిక్ క్షిపణులను పాక్ అభివృద్ధి చేస్తుండడంపై అమెరికా ఆందోళన వ్యక్తం చేసింది. ఇవి దక్షిణాసియాకు మించి లక్ష్యాలను ఛేదించగలవు. దీంతో ఏనాటికైనా ఇది ముప్పుగా మారే ప్రమాదముందని అమెరికా భావిస్తోంది. ఇలాంటి పరిణామాల మధ్య పాక్ అమెరికా సంబంధాలు వీక్ కావడం స్టార్ట్ అయ్యాయి. అయితే ఇప్పుడు భారత్తో ఉద్రిక్తతల వేళ పాకిస్తాన్ అణ్వాయుధాలపై ప్రకటనలు చేస్తున్న వేళ గతంలో అమెరికా ఆలోచనలపై చర్చ జరుగుతోంది. పాక్ అణ్వాయుధాలను అమెరికా స్వాధీనం చేసుకునే అవకాశాలున్నాయా అనే చర్చ జరుగుతోంది. అణ్వాయుధాలు ఎక్కడ ఉన్నాయో ఎవరికీ తెలియవని పాకిస్తాన్ అంటోంది. అయితే వాటిని స్వాధీనం చేసుకునే రహస్య ప్రణాళిక అమెరికా దగ్గర ఉందని నివేదికలు చెబుతున్నాయి. ఉగ్రవాద సంస్థలు అస్థిర పరిస్థితులతో ఆ ఆయుధాలు తప్పు చేతుల్లోకి వెళ్లే ప్రమాదముంటుంది. అలాంటి సమయంలో స్వాధీనం చేసుకునే అవకాశాలు ఉంటాయి. అయితే ఈ ప్రణాళికలు అత్యంత రహస్యంగా ఉంటాయి.
పాకిస్తాన్ అణ్వాస్త్ర పరీక్షలపై అమెరికా ఎప్పుడూ ఓ కన్నేసే ఉంచుతోంది. అణ్వాయుధాలు తప్పుడు చేతుల్లోకి వెళితే రంగంలోకి దిగేందుకు పెద్దన్న రెడీగా ఉందని నివేదికలు చెబుతున్నాయి. భయంతో అణు బెదిరింపులకు దిగుతున్న పాకిస్తాన్కు అసలు అంత సీనుందా? ఆ దేశ అణ్వాయుధాలను నియంత్రించేది ఎవరు? ఆ ఆయుధాలను పాకిస్తాన్ ఎక్కడ దాచిపెట్టింది? ఇప్పటికిప్పుడు యుద్ధం వస్తే జరగబోయేది ఏంటి?
పాక్ అణ్వాయుధాలను ఎవరు కంట్రోల్ చేస్తారు? అణ్వాయుధాలను పాక్ ఎక్కడ దాచిపెట్టింది? తేడా వస్తే అమెరికా రంగంలోకి దిగుతుందా? ప్రణాళిక అమలు చేసి అంతా లాగేసుకుంటుందా? అసలు ఈ విషయంలో భారత్కు పాక్ పోటీనేనా? ప్రపంచవ్యాప్తంగా మొత్తం తొమ్మిది దేశాలు అణ్వాయుధాలను కలిగి ఉన్నాయి. ఈ తొమ్మిది దేశాల దగ్గర పన్నెండు వేల మూడు వందల ముప్పై ఒక్క అణ్వాయుధాలు ఉన్నాయి. పొరుగున ఉన్న చైనా దగ్గర ఆరు వందల అణ్వాయుధాలు ఉన్నాయి. పెహల్గాం ఉగ్రదాడి ఘటన తరువాత ఉద్రిక్తతలు పెరగడంతో యుద్ధమంటూ వస్తే అణుబాంబులు వేసేందుకు కూడా సిద్ధం అన్నట్లుగా ఉడత ఊపులు ఊపుతున్న పాకిస్తాన్కు అంత సీన్ ఉందా లేదా అనే చర్చ జరుగుతోంది. అణ్వాయుధాల రేసులో పాకిస్తాన్ని దాటేసి భారత్ ముందంజలో ఉంది. ప్రస్తుతం భారత్ దగ్గర నూట ఎనభై అణ్వాయుధాలు ఉన్నాయని, పాకిస్తాన్ దగ్గర నూట డెబ్బై ఉన్నాయని ఫెడరేషన్ ఆఫ్ అమెరికన్ సైంటిస్ట్ సంస్థ నివేదిక చెబుతోంది. నిజానికి రెండు వేల ఇరవై ఐదు నాటికి పాకిస్తాన్ దగ్గరున్న అణ్వాయుధాల సంఖ్య రెండు వందలకు చేరుతుందని ఆ సంస్థ రెండేళ్ల క్రితం అంచనా వేసింది. అయితే ఆర్థిక పరిస్థితి దిగజారడంతో పాకిస్తాన్ వార్హెడ్లను పెంచుకోలేకపోయింది. అణ్వాయుధాలను పాకిస్తాన్లోని నేషనల్ కమాండ్ అథారిటీ కంట్రోల్ చేస్తుంది. ఈ సంస్థకు ప్రధానమంత్రి అధ్యక్షత వహిస్తారు. నిర్ణయం, విధాన రూపకల్పనకు ఆయన బాధ్యత వహిస్తారు. పాక్ ప్రభుత్వాన్ని నడిపిస్తోంది ఆ దేశ ఆర్మీనే. ఉగ్రవాద సంస్థలను ఆ దేశ ఆర్మీనే పెంచి పోషిస్తోంది, శిక్షణ కూడా ఇస్తోంది. ఇలాంటి పరిణామాల మధ్య అణ్వాయుధాలు ఉగ్రవాద సంస్థల చేతుల్లోకి వెళితే ప్రమాదమని అమెరికా ఎప్పుడూ అనుమానం వ్యక్తం చేస్తూనే ఉంది. అలాంటి పరిస్థితే వస్తే అణ్వాయుధాలను స్వాధీనం చేసుకునే ప్రణాళికలను సిద్ధం చేసి పెట్టిందని నివేదికలు చెబుతున్నాయి. ఇకటు అణ్వస్త్ర వ్యాప్తి నిరోధక ఒప్పందంపై పాకిస్తాన్ సంతకం చేయలేదు. భద్రతా వ్యూహాలను దృష్టిలో పెట్టుకుని నో ఫస్ట్ యూజ్ సిద్ధాంతాన్ని పాకిస్తాన్ ఎప్పుడూ ప్రకటించలేదు. రెండు వేల పదిహేనులో పాకిస్తాన్ పరీక్షించిన Shaheen three long range missile రెండు వేల ఏడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో లక్ష్యాలను ఛేదించింది. అంటే భారత్లో ఏ ప్రాంతాన్నైనా అది టార్గెట్ చేసే అవకాశముంటుంది. ఇకటు పాకిస్తాన్ ఏటా పద్నాలుగు నుంచి ఇరవై ఏడు కొత్త అణు ఆయుధాలను తయారు చేసే ప్రయత్నంలో ఉందని ఫెడరేషన్ ఆఫ్ అమెరికన్ సైంటిస్ట్ సంస్థ నివేదిక తెలిపింది. మిరాజ్ త్రీ, మిరాజ్ ఫైవ్ లాంటి ఫైటర్ జెట్లను అణు ఆయుధాల పంపిణీకి ఉపయోగిస్తోంది. పాకిస్తాన్లో ఎనిమిది నుంచి తొమ్మిది న్యూక్లియర్ మిస్సైల్ స్థావరాలు ఉన్నాయని, వాటిలో బాబర్, ఘజ్నవి, షాహీన్ వన్, నస్ర్ లాంటి షార్ట్ రేంజ్ మిస్సైల్స్ భద్రపరిచిన నాలుగైదు స్థావరాలు భారత్ సరిహద్దుల్లో ఉన్నాయని అటామిక్ సైంటిస్ట్ బులెటిన్ తెలిపింది. Akro military base, Gujranwala military base, Khuzdar Pano Aqil, Sargodha military బేస్లు పాక్కు క్షిపణి స్థావరాలుగా ఉన్నాయని తెలుస్తోంది.
పాకిస్తాన్ చేతిలో న్యూక్లియర్ వెపన్స్ ఉండమంటే పిచ్చోడి చేతిలో రాయి లాంటిది. ఇంకా దిక్కుచోత తోచనటువంటి పరిస్థితిలో వాళ్ళు ప్రయోగించేటువంటి అవకాశం ఉంటుంది. అది చివరి లాస్ట్ రిసార్ట్ అండి. అదే గనక జరిగితే భారీ విధ్వంసం గనక ఖచ్చితంగా దానికి ధీటైనటువంటి వ్యూహరచన మనం చేస్తున్నాం. అలాగే ఇప్పటికే మనం బార్డర్లో గనక చూసుకుంటే మన సైన్యాన్ని పెంచడంతో పాటు యుద్ధ నౌకలన్నీ కూడా గుజరాత్ తీరంలో మొత్తం అక్కడ బే ఆఫ్ బెంగాల్లో మనకి సారీ అక్కడ అరేబియా మహాసముద్రంలో మనకి యుద్ధ నౌకలన్నీ కూడా మోహరించడం అనేటువంటిది మనకు కనిపించిందండి.
ఒకవైపు అణు ఆయుధాల కలవరం, మరోవైపు సరిహద్దు కాల్పులతో భారత్ పాక్ సంబంధాలు తీవ్ర సంక్షోభ దశలోకి వెళ్లాయి. రెండు దేశాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి కనిపిస్తోంది. ఇకటు దక్షిణాసియాలో స్థిరత్వం అమెరికాకు కీలకం. భారత్ పాక్ మధ్య పూర్తిస్థాయి యుద్ధం జరిగితే ఇది ఇక్కడే కాదు, ప్రపంచవ్యాప్తంగా తీవ్ర పరిణామాలకు దారితీస్తుంది. అణుయుద్ధం జరిగితే కలిగే నష్టం ఊహించరానిది. దీంతో అమెరికా ఎప్పుడూ ఈ రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలను తగ్గించడానికి, శాంతి చర్చలను ప్రోత్సహించడానికి ప్రయత్నించే అవకాశముంది. ఒక దేశం మరొక దేశంపై దాడి చేయడానికి నేరుగా మద్దతిచ్చే ఛాన్స్ లేదు. తప్పదు అనుకుంటే పాకిస్తాన్ ఇలానే తోక జాడిస్తే అమెరికా రంగంలోకి దిగి భారత్తో కలిసి పాక్కు బుద్ధి చెప్పే అవకాశముంటుంది. రెండు వేల పదకొండు నాటి ప్రణాళికలను అమలు చేసేందుకు తెగించినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.